ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. లక్ష్మీ అనుగ్రహం కలగాలని చాలామంది వెంపర్లాడిపోతూ ఉంటారు. లక్ష్మీ ప్రాప్తి కోసం పూజలు చేస్తూ ఉంటారు, వ్రతాలు చేస్తూ ఉంటారు, స్తోత్ర పారాయణలు చేస్తూ ఉంటారు. సాధారణంగా మహావిష్ణు దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా శ్రీమన్నారాయణ మాకు లక్ష్మీ అనుగ్రహం కలిగేటట్లు చూడు, మాకు అష్టైశ్వర్యాలని ప్రసాదించు అని అడిగేటువంటి వాళ్ళే సాధారణంగా మనకు కనిపిస్తూ ఉంటారు. స్వామి మాకు మోక్షాన్ని ప్రసాదించు అనేటువంటి వాళ్ళు ఏ కొంతమందో ఉంటారండి. ఎందుకంటే లక్ష్మీ అనుగ్రహం ఉంటే ప్రపంచంలో అన్ని సుఖభోగాలను అనుభవించవచ్చు. ధనం మూలం ఇదం జగత్. కాబట్టే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించాలంటే, లక్ష్మీ ప్రాప్తి కలగాలంటే తప్పకుండా మనం కొన్ని పనులను చేయాలి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పేటువంటి పనుల్ని గనక చేసినట్లయితే లక్ష్మీదేవిని పూజించకపోయినా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది అని శాస్త్రాల్లో మనకు పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలగాలంటే ఇంట్లో పగిలిపోయినటువంటి చిత్రపటాలను పొరపాటున కూడా ఉంచుకోకూడదు. దేవతల ఫోటోలు కావచ్చు, పితృదేవతల ఫోటోలు కావచ్చు, ఏ ఫోటోలైనా సరే అద్దం పగిలిపోయినా, ఫ్రేమ్ పగిలిపోయినా ఆ పగిలిపోయినటువంటి ఫోటోల్ని అలాగే ఇంట్లో ఉంచుకోకూడదు. వాటిని తక్షణమే తీసి బయట పడేయాలి. అదేవిధంగా పగిలిపోయినటువంటి విగ్రహాలను కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. దేవుడి విగ్రహాలు కావచ్చు, షోకేస్లో ఉన్నటువంటి బొమ్మలు కావచ్చు, విరిగిపోయినవి పగిలిపోయినటువంటి విగ్రహాలను బొమ్మలను ఇంట్లో ఉంచుకోకూడదు. ఒక సంచిలో వేసుకొని వెళ్ళి ఎక్కడైనా దూరంగా పారేసేయాలి. అదేవిధంగా పగిలిపోయినటువంటి అద్దంలో ముఖం చూసుకోకూడదు. చాలామంది ఈ బాత్రూంలో పగిలిపోయినటువంటి అద్దాన్ని ఉంచుకుంటారు. పళ్ళు తోమేటప్పుడు, ముఖం కడిగేటప్పుడు ఆ పగిలిపోయినటువంటి అద్దంలోనే ముఖం చూసుకుంటూ ఉంటారండి కొంతమంది పిసినారులు. ఏమండి అద్దం ఎంత అవుతుందండి? ఒక 100 రూపాయలు లేదా ఒక 200 పెడితే మంచి అద్దం దొరుకుతుంది. కానీ కొంతమంది పగిలిపోయినటువంటి అద్దంలోనే ముఖం చూసుకుంటూ ఉంటారు. అలా చేయకండి. పగిలిపోయినటువంటి అద్దములు కావచ్చు, గడియారాలు కావచ్చు, ఇంట్లో ఉంచుకోకూడదు. వాటిని ఎక్కడైనా దూరంగా పడేసేయండి. ముఖ్యంగా పాత చీపుర్లు, పాత చేటలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇల్లు చెత్త ఊడ్చేటువంటి పొరక కొన్ని రోజులకు పాతగా అయిపోతుంది, చాట కూడా విరిగిపోతుంది. కొంతమంది ఆ చేటా చీపుర్ని పారవేయడానికి ఇష్టం లేక కాంపౌండ్లో ఒక చోట పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే ఇంట్లోనే ఒక మూలలో పెట్టేస్తారు. అలా పెట్టకండి. మీకు పనికిరానివి, మీరు వాడనటువంటివి చేటా చీపురు ఎక్కడైనా దూరంగా పారేసేయండి. ముఖ్యంగా చెప్పులు కూడా అంతే. తెగిపోయినటువంటి చెప్పుల్ని ఇంటి దగ్గర చెప్పులు స్టాండ్లో ఉంచుకోకూడదు. మీరు వాడనటువంటివి దూరంగా పారేయాలి. ఇంకొంతమంది తల దువ్విన తర్వాత ఈ చిక్కు వెంట్రుకల్ని ఒక కవర్లో వేసి ఇంట్లోనే ఉంచేస్తూ ఉంటారు. కొంతమంది కాంపౌండ్లో పెట్టుకుంటూ ఉంటారు. నఖశిఖ శల్య పరిహారార్థం అంటారు పెద్దలు. నఖములు అంటే గోర్లు, శిఖ అంటే వెంట్రుకలు, ఎముకలు. ఇవి ఇంటి ఆవరణలో ఉండకూడదు. వీటిని ఎక్కడైనా దూరంగా ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో పారేయాలి. ఇవి ఇంటి దరిదాపుల్లో ఉంటే మనకు లక్ష్మీ ప్రాప్తి కలగదు, దరిద్ర బాధలు ఎక్కువగా పెరిగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే అతిగా నిద్రించకూడదు. కొంతమంది విపరీతంగా నిద్రపోతూ ఉంటారండి. రాత్రంతా సినిమాలు చూసుకొని, సీరియళ్ళు చూసుకొని, ఫోన్లు చూసుకొని తెల్లవారి 8 గంటలు 9 గంటల వరకు నిద్రిస్తూ ఉంటారు. అటువంటి వారికి లక్ష్మీ ప్రాప్తి కలగదు. ప్రాతకాలంలో నిద్ర లేవాలి. బ్రాహ్మీ ముహూర్తము అంటారు. 4 గంటలకు బ్రాహ్మీ ముహూర్తం ప్రారంభమవుతుంది. బ్రాహ్మీ ముహూర్తంలో లేవడానికి కుదరినటువంటి వాళ్ళు ఋషి ముహూర్తము అంటే 5 గంటలకు నిద్ర లేవాలి. కనీసం 6 గంటలకైనా నిద్ర లేవాలి. ఇక ఆ తర్వాత లేచినా ఒకటే, లేవకపోయినా ఒకటే. పొద్దున్నేనే నిద్ర లేచి చక్కగా యోగాసనాలు వేసి వ్యాయామం చేసుకొని చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసుకొని సూర్య నమస్కారం చేసుకొని ఏదో కాస్త అల్పాహారం తీసుకొని ఆ తర్వాత ఏదో ఒక పని చేయాలి. ఏ పని చేయకుండా ఉంటే లక్ష్మీ అనుగ్రహం కలగదు. కొంతమంది విపరీతంగా పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. కష్టే ఫలి అన్నారు. మనం కష్టపడి లక్ష్మీ అనుగ్రహం కలగలేదంటే అప్పుడు బాధపడాలి. ఒట్టి పూజలు వ్రతాలు చేస్తూ ఉంటే మనకు లక్ష్మీ అనుగ్రహం ఎప్పటికీ కూడా కలగదు. ముఖ్యంగా అతిగా నిద్రించకూడదు. ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. కొంతమంది మధ్యాహ్నం పడుకునేస్తారు, సాయంత్రం వరకు నిద్రలేవరు. కొంతమంది సూర్యాస్తమాన సమయంలో అంటే సాయంత్రం వేళలో కూడా నిద్రిస్తూ ఉంటారు. విపరీతంగా నిద్రించకూడదు. అతి నిద్ర లోలుడు తెలివి లేని మూర్ఖుడు, పరమార్థం కానలేక వ్యర్థంగా చెడతాడు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు కదా. అదేవిధంగా ఆహారం కూడా మితంగా తీసుకోవాలి. కొంతమంది కుంభాలు కుంభాలు లాగించేస్తూ ఉంటారండి.
మనము జీవించడానికి తినాలి, తినడానికి జీవించకూడదు కదా. కాబట్టి ఉదయం కాస్త బ్రేక్ఫాస్ట్ ఏదో తిన్న తర్వాత మధ్యాహ్నం కొంచెంగా భోజనం తినాలి. ఇక రాత్రికి తృప్తిగా భోంచేయండి. రోజుకు 2 పూటలు తింటే మరీ మంచిది. అంతేగాని కొంతమంది ఉదయం నిద్ర లేచిన తక్షణమే బెడ్ కాఫీ అని, ఆ తర్వాత బిస్కెట్లు బ్రెడ్ తినేసి, ఆ తర్వాత టిఫిన్ తినేసి, ఆ తర్వాత జ్యూస్ తాగేసి, 10-11 గంటలకు స్నాక్స్ తినేసి, మధ్యాహ్నం మళ్ళీ భోజనం తినేసి, సాయంత్రం మళ్ళీ ఫ్రూట్స్ అని, జిలేబీలని, బజ్జీలని, బోండాలని, పానీపూరి అని, గోబీ మంచూరి అని, ఈ పిజ్జాలని, బర్గర్లని ఇవన్నీ తినేసి, మళ్ళీ 6 గంటలకు కాఫీ తాగేసి, రాత్రికి కుంభాలు కుంభాలు తినేసి అతిగా నిద్రిస్తే వారికి ఎటువంటి పరిస్థితుల్లోనూ లక్ష్మీ అనుగ్రహం కలగదు. ఆహారం కూడా మితంగా తీసుకోవాలి అని మనకు ఋషులు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలంటే శుచి శుభ్రతతో ఉండాలి. ప్రతినిత్యము స్నానం చేసి బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించాలి. లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టం. ప్రతినిత్యము స్నానం చేయాలి. మురికి వస్త్రాలు, చినిగిపోయినటువంటి వస్త్రాల్ని ధరించకూడదు. అటువంటి వారి దగ్గర లక్ష్మీదేవి నిలవదు. లేదు గురువు గారు, మాకు కుదరదు, మా ఏరియాలో సరిగ్గా నీళ్లు రావు, మాది స్నానం వారానికి ఒక్కసారి, మేమేం చేయడము అంటే కనీసము చేతులు కాళ్ళు ముఖం శుభ్రంగా కడుక్కొని పరిశుభ్రమైన వస్త్రాల్ని ధరించండి. చక్కగా బొట్టు పెట్టుకొని భగవంతుడికి ప్రతినిత్యము కూడా దండం పెట్టుకోండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మనం శుభ్రంగా ఉంటే సరిపోదు, ఇల్లు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే కొంతమంది స్నానం చేసేటప్పుడు విప్పినటువంటి బట్టల్ని ఒక మూలలో వేసేస్తూ ఉంటారు, ఒక టబ్బులో వేసేస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా ఉడ్డలు ఉడ్డలుగా పాత బట్టలు, మురికి బట్టలు పడి ఉంటాయి. కొంతమంది 2 రోజులకు ఒకసారి చెత్త ఊడుస్తారు, ఇంట్లో బూజు అలాగే ఉంటుంది. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. స్నానం చేయడానికి విప్పేసినటువంటి వస్త్రాలను 2 రోజులకు ఒకసారి శుభ్రంగా ఉతికి ఆరబెట్టుకోవాలి. వారానికి ఒకసారి ఇల్లు బూజు దులుపుకోవాలి. ప్రతినిత్యము ఉదయము సాయంత్రము ఇల్లు చెత్త ఓడవాలి. రోజు మార్చి రోజు ఇల్లు తుడుచుకోవాలి. ప్రతినిత్యము ఇంటి ముందర ముగ్గు పెట్టాలి. ప్రతినిత్యము ఇంట్లో దీపారాధన చేయాలి. అప్పుడు లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. దానితో పాటుగా ఖర్చులు కూడా అదుపులో ఉంచుకోవాలి. విపరీతంగా డబ్బుల్ని ఖర్చు పెట్టకూడదండి. కొంతమంది బజార్లోకి వెళితే చాలు, అవసరమైనవి, అవసరం లేనివి కూడా కొనుక్కొని వచ్చేస్తూ ఉంటారు. ఏ వస్తువులైతే మనకు అవసరమో వాటిని మాత్రమే కొనుక్కొని రావాలి. అవసరం లేనటువంటి వస్తువులకు విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టకూడదు. ముఖ్యంగా మన సంపాదనలో సగం పొదుపు చేసి ఉంచాలి. ఒక 20,000 సంపాదిస్తున్నారనుకోండి, మీ నెలసరి ఖర్చులకు ఒక 10,000 మీరు ఖర్చు పెడితే ఒక 10,000ని బ్యాంకులోనో ఎక్కడో ఒక చోట దాచిపెట్టుకోండి. ఒక 15,000 మీ ఇంటి ఖర్చులైందనుకోండి, ఒక 5,000 అయినా ఒక చోట భద్రపరచండి. 20,000 సంపాదిస్తే 20,000 కూడా పూర్తిగా ఖర్చు పెట్టకూడదు. డబ్బులను విపరీతంగా ఖర్చు పెట్టినా లక్ష్మీదేవి వారి ఇంట్లో ఉండదు. ప్రతినిత్యము ఇంట్లో నిత్య దీపారాధన చేయడము, కనకధారా స్తోత్రము, లక్ష్మీ అష్టకము, విష్ణు సహస్రనామ స్తోత్రము ఇవి చదువుతూ అమ్మవారిని పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగని ప్రతినిత్యము స్తోత్రాలు చదువుకుంటూ లక్ష్మీదేవిని పూజిస్తే మాత్రము మీరు కోటీశ్వరులు కాలేరు, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలగదు. కష్టే ఫలి, కష్టపడి పనిచేయాలి. యత్నం ప్రయత్నం దైవేత్నం, కష్టపడి పనిచేయాలి, ఇంకా కష్టపడి పనిచేయాలి. ఆ తర్వాత భగవంతుణ్ణి ఆశ్రయించాలి. మనం కష్టపడి పనిచేసి ఆ తర్వాత భగవంతుడి మీద భారం వేయాలి. మనం కష్టపడకుండానే పూజలు వ్రతాలు చేసుకుంటూ స్తోత్రాలు చదువుతూ ఉంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ కూడా కలగదు. చూశారు కదండి, ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడిందనే భావిస్తూ ఉన్నాను. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.